మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
ఇటీవల కొంతమంది యువకులు యువతులను ప్రేమ పేరుతో వంచిస్తున్నారు. తమ అవసరాలు తీరిన తర్వాత దూరం పెట్టడమో, అడ్డొస్తుందని హత్యలు చేయడమో లాంటివి చేస్తున్నారు. మరికొంతమంది తమ ప్రేమను కాదన్నదన్న కోపంతో హత్యలకు పాల్పడుతున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే ఒకటి వెలుగులోకి వచ్చింది. ప్రియురాలు దూరం పెట్టిందన్న కోపంతో అతి కిరాతకంగా హత్య చేసిన దారుణ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. కర్ణాటక హుబ్బళిహల్లిలోని వీరాపూర్ ఓనికి చెందిన అంజలి అంబిగర్ తన అమ్మమ్మ సోదరితో కలిసి ఉంటుంది. అంజలి అంబిగేరాలో క్యాటరింగ్ పనిచేస్తుంది. ఆమెకు విశ్వ అలియాస్ గిరీష్ అనే యువకుడు అంజలికి క్లాస్మేట్స్. ఇద్దరూ కలిసి చదువుకున్నారు. ఇక విశ్వ తన క్లాస్మేట్ కావడంతో అంజలి అతడితో సన్నిహితంగా ఉండేది. ఇద్దరి మధ్య కొన్నేళ్ల పాటు ప్రేమ వ్యవహారం కూడా నడిచింది. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసే వెళ్లేవారు. అయితే విశ్వపై పలు చోరీ కేసులున్నాయి. ఇటీవలే ఓ బైక్ చోరీ కేసులో జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. దీంతో అంజలి విశ్వాను దూరం పెడుతూ వచ్చింది. అంజలి తనను దూరం పెట్టడాన్ని తట్టుకోలేకపోయాడు విశ్వ. తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఎందుకు ఇలా చేస్తున్నావంటూ నిలదీశాడు. ఇక విసిగిపోయిన అంజలి కొన్ని నెలలుగా వేరే ఊరికి వెళ్లి అక్కడే ఉండిపోయింది. ఈ మధ్యనే తిరిగి అమ్మమ్మ ఇంటికి వచ్చింది. అయితే అంజలి వచ్చిన విషయం తెలుసుకున్న విశ్వ ఆమె ఇంటికి వెళ్లి తనతో వెంటనే మైసూరుకి రావాలని కోరాడు. కానీ అందుకు అంజలి నిరాకరించింది. తాను ఎక్కడికి రాను అని తేల్చి చెప్పింది. దీంతో తీవ్ర కోపోద్రిక్తుడైన విశ్వ మాట వినుకుంటే చంపేస్తానంటూ బెదిరిస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఇక బుధవారం తెల్లవారుజామున అంజలి ఇంటికి వెళ్లిన విశ్వ అమ్మమ్మ సోదరి ఎదురుగానే అంజలి కడుపులో కత్తితో పొడిచి పొడిచి హత్య చేసి అక్కడి నుంచి పరారయ్యాడు. రక్తపు మడుగులో గిలగిలలా కొట్టుకుని అంజలి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. అది చూసి అమ్మమ్మ సోదరి కన్నీరు మున్నీరుగా విలపించారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతురాలి సోదరి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని పరారీలో ఉన్న నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.